కాంగ్రెస్ లోకి ఈటల కొద్ది రోజులుగా ప్రచారం కాంగ్రెస్ అధికారిక ట్విట్టర్ లో పోస్ట్ అయింది.
ఉమ్.
బీసీసీఎం అభ్యర్థి చేరుతానని చేరుతారని పోస్ట్ చేసినటువంటి స్పోక్స్ పర్సన్స్ కూడా చేసినట్టు బీజేపీ నేత హుజురాబాద్ మాజీ ఎమ్మెల్యే ఈటల రాజేందర్ కాంగ్రెస్ లోకి వెళ్ళబోతున్నారనే వార్త సోషల్ మీడియాలో ఇది హల్చల్గా చేస్తా ఉంది.
ఉమ్.
కొద్ది రోజులుగా జరుగుతున్నటువంటి ఈ ప్రచారానికి కాంగ్రెస్ పార్టీ అధికారిక ట్విట్టర్ హ్యాండింగ్ లో అంటే హ్యాండిల్లో పాటు కాంగ్రెస్ రాష్ట్ర అధికార ప్రతినిధిగా సామ రామ్మోహన్ రెడ్డి చేసినటువంటి ట్వీట్ మరింత బలాన్ని చేకూర్చినట్లు అయింది. త్వరలో కాంగ్రెస్ లోకి తెలంగాణ బీజేపీ సీఎం అభ్యర్థి చేరబోతున్నారంటూ సామ రామ్మోహన్ రెడ్డి ట్వీట్ చేశారు. అంతేకాకుండా కాంగ్రెస్ ఫర్ తెలంగాణ అనేటువంటి పార్టీ హ్యాండిల్ నుంచి ఓ వ్యక్తి ఎవరనేది లీక్ ఇచ్చారు. అంటే ఎవరనేది లీక్, ఆ వ్యక్తి ఎవరనేది లీక్ ఇచ్చారు. ఆరు సార్లు ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి అంటూ ట్వీట్ చేశారు. అంటే బీజేపీలో ఆరు సార్లు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తి ఈటల మాత్రమే కావడం గమనార్హం. దీంతో ఇది సంచలనంగా మారింది, రాజకీయంగా ప్రాధాన్యత ఏర్పడింది. ఈ ప్రకారమే జరుగుతా అంటే ఈ ప్రచారమే నిజమవుతోంది అనే అనేటువంటి చర్చ కూడా జరుగుతోంది.
ఈ ప్రచారమే.
ఈటల తాను పార్టీలో మారబోయేది లేదని గతంలోనే స్పష్టం చేశారు. అయినా ఈ చర్చ జరగడం గమనార్హం. మరి ఈటల నిజంగానే పార్టీ మారతారా లేదా అన్నది చూడాలి. యాక్చువల్గా రాజకీయ నాయకులలో అవునంటే కాదనులే, ఇంతకు ముందు ఆడవారి మాటలు పాటలు ఉన్నది, కానీ ఇలా రాజకీయ నాయకులు నేను ఓన్ పోనంటే పక్క పోతాడు.
ఉమ్.
చాలా మందిని చూసినాం మనం. ఈటల రాజేందర్ కూడా నేను ముందే చెప్పినావు, నువ్వు టీఆర్ఎస్ కేసీఆర్ని ఎదిరించినావు, ఇస్తే కొత్త పార్టీ పెట్టు, లేదంటే కాంగ్రెస్ చేరని మొదట, ఇప్పుడు కాదు నా నా వీడియోలు ఉన్నాయి ప్రూఫ్గా నేను చెప్పినా వినలేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
బీజేపీ రాదురా నాయన, అసలు తెలంగాణలో గెలిచినోడు కూడా కొత్త వాళ్ళు గెలిచిరు, ఎందుకు గెలిచిరాలు? మంచి మంచి నాయకులు కొంతమంది వీళ్ళ ఇద్దరు కొట్లాడుకోవడం వల్ల గెలిచిరా ఎనిమిది మంది కూడా అది ఉండేది కాదు.
ఉమ్.
బీజేపీ అనేది రేపు భవిష్యత్ అనేది ఉండదు ఇక ఈ తెలంగాణ రాష్ట్రంలో అది.
ఉమ్.